ఉపయోగపడేలాంటి పెన్షన్ ని, ఇవన్నీ సంతకాల్ని కూడా చంద్రబాబు నాయుడు గారు పెట్టడం జరిగింది. సీట్లో కూర్చుని ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చుకోవడం జరిగింది. ఈ రోజు ఒక్కసారి మీరు సెక్రటరియట్ వైపు చూడండి, ప్యాన్ చేసి చూపించండి. ఈ రాష్ట్రంలో గత 5 ఏళ్లలో ఇట్లాంటి పండుగ వాతావరణం ఒక్క రోజు అంటే ఒక్క రోజు కూడా సెక్రటరియట్ లో కనపడలేదు. ఇవాళ సామాన్యమైనటువంటి ప్రజానీకం సెక్రటరియట్ అంటే తాము నేరుగా రావచ్చు అనేటువంటి భావన ఈరోజు కళకళలాడుతూ కనపడుతుంది. ఇది ప్రజాప్రభుత్వం అంటే పరదాల చాటున, పోలీసు నిర్బంధాల చాటున, ఉద్యమాల అణిచివేతతోటి సాగదు. ఇది ప్రజాప్రభుత్వం అంటానికి తొలి రోజు ఈ పండుగ వాతావరణం కావచ్చు, మా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పెట్టినటువంటి సంతకాలు కావచ్చు, రాబోయేటువంటి మంచి రోజులకి సంకేతాలు అని చెప్పి నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
రైతుల నుంచి వచ్చిన అపూర్వ స్వాగతం కావచ్చు, ఉద్యోగుల పలికిన స్వాగతం కావచ్చు, ఎలా చూస్తారు సార్?
అద్భుతం. అసలు నేను నిజంగా ఆ దాదాపు 8 కిలోమీటర్లలో ఒక 6 కిలోమీటర్ల పాటు రైతులు రోడ్ల మీద నిలబడి నాట్యాలు చేస్తూ పూలు జల్లుతూ వాళ్ళు చూస్తుంటే మొదటిసారి ఇది మా ప్రభుత్వం. వాళ్ళెవరూ ఒక్క తెలుగుదేశం కార్యకర్తలు కాదు, మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది రైతులు. ఇది మా ప్రభుత్వం, ఈయన మా కోసం వచ్చాడు అనేటువంటి ఒక ఆనందాన్ని అడుగడుగున చూపిస్తుంటే నిజంగా ఎటువంటి మనిషినైనా హృదయం కలిచివేసేటువంటిది. అంటే ఆనందంతో గత ప్రభుత్వం ఎంత దుర్మార్గంగా పనిచేసింది, ఇవాళ ఎంత స్వేచ్ఛగా ఉన్నారంటానికి వాళ్ళు పడిన కష్టాలన్నింటినీ గుర్తు చేసుకుని వాళ్ళ పండగ చేసుకుంటున్నారు, మా ప్రభుత్వం వచ్చింది అనేటువంటిది. అది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం.
సార్, ఈరోజు బాధితులు కూడా పిలిపించి.
బాధితులు చాలా డీటెయిల్డ్ గా వాళ్ళ చేత మీరు అందరూ లైవ్ టెలికాస్ట్ చూశారు. ఎవరు కూడా మంత్రులు కాదు, శాసనసభ్యులు కాదు, ఈ ప్రభుత్వానికి సామాన్య ప్రజలే ప్రాధాన్యము, పీపుల్ ఫస్ట్ అనేటువంటి ఓరియంటేషన్ తోనే చంద్రబాబు నాయుడు గారి పాలన సాగుతోంది. ఇవాళ ముఖ్యమంత్రి గారి పక్కన ఎవరు నుంచున్నారు? ఈ రాష్ట్రంలో పెన్షన్ అందుకోబోతున్నటువంటి అవ్వాతాతలు నుంచున్నారు. ముఖ్యమంత్రి గారి పక్కన అన్నా క్యాంటీన్ లో గత 5 ఏళ్లుగా ఆకలి అనుభవిస్తూ తాము సంపాదనంతా కూడా పెడుతున్నటువంటి, ఖర్చు పెడుతున్నటువంటి పేదలు, ఆటో నడుపుకునే వాళ్ళు, కూలి పని చేసుకునే వాళ్ళు, మాకు అన్నా క్యాంటీన్ వస్తుందంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా పక్కన నుంచునేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అది స్వేచ్ఛ అంటే, అది ప్రజాపాలన అంటే. చదువుకునేటువంటి పిల్లలు, 10th class intermediate చదువుకున్న పిల్లలు ముఖ్యమంత్రి గారి పక్కన నుంచుని హక్కును చేర్చుకునే రకంగా మాట్లాడుతూ ఉన్నారు అని అంటే అది ప్రజాపాలన, ప్రభుత్వ పాలన అనేటువంటి సంకేతం. ఇవాళ అన్నా క్యాంటీన్ నుంచి అవ్వా తాతల వరకు ప్రతి వర్గాన్ని సంతోషంగా ఉంచడమే ముఖ్యమంత్రి.